TodayGkపోయేకాలం వస్తే మనిషి దేనికి బానిసవుతాడు? ఏ తిండికి బానిసవుతాడు, బి తిరుగుడికి బానిసవుతాడు, సి మస్తుగా మత్తు పానీయాలు తాగుడికి బానిసవుతాడు, డి నిద్రకు బానిసవుతాడు. The answer is C, తాగుడికి బానిస కావడం. ఒక లిమిట్ అనేది లేకుండా రోజు ఇష్టం వచ్చినట్టుగా మత్తు పానీయాలు తాగేవారికి లివర్ సంబంధ వ్యాధులు రావడం, కిడ్నీ సంబంధ వ్యాధులు రావడం, వీటితో పాటుగా హార్ట్ సంబంధ వ్యాధులు కూడా, మెదడు సంబంధ వ్యాధులు కూడా, పక్షవాతం లాంటి పెద్ద పెద్ద వ్యాధులు వచ్చి త్వరగా మనిషి చనిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది.
టుడే జీకే లివర్ చెడితే ఏ ఆహారం తీసుకోవాలి? ఏ మస్తుగా మాల్ మసాలా నూనె వేసిన ఆహారం తీసుకోవాలి. బి చికెన్, మటన్ వంటి నాన్ వెజ్లు తినాలి. సి ఆకుకూరలు, కూరగాయలు మాత్రమే తినాలి. డి చప్పడి పథ్యం చేయాలి. The answer is D చప్పిడి పథ్యం చేయాలి. చప్పడి పథ్యం అనగా కారము, ఉప్పు, మసాలా, నూనె పదార్థాలు లేకుండా పాలు, అన్నం మాత్రమే తీసుకోవడము, మంచి జావాలను తాగడం. టుడే జీకే మనిషి కళ్ళు కానీ శరీరం కానీ పచ్చ రంగులోకి అంటే పసుపచ్చ రంగులోకి మారినట్లుగా కనిపిస్తే ఏ వ్యాధికి గురైనట్టు? ఏ కిడ్నీ సంబంధ వ్యాధులకు గురైనట్టు, బి గుండె సంబంధ వ్యాధులకు గురైనట్టు, సి మెదడు వ్యాపి వ్యాధి, డి లివర్ సంబంధ వ్యాధులకు గురైనట్టు. The answer is D liver సంబంధ వ్యాధులకు గురైనట్టు. లివర్కి సంబంధించినటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చినట్లయితే మనిషి యొక్క కళ్ళు కానీ శరీరం కానీ పసుపచ్చ రంగులో మారడం కనిపిస్తూ ఉంటుంది.